కాంతమ్మ పిన్ని, రమేష్ చదువు అయిపోయినట్టుంది కదా, రమేష్కి ఈ సంవత్సరం పెళ్లి చేయొచ్చు కదా. అసలే ఈ కాలంలో అబ్బాయిలు ప్రేమ గీమా అని ఎవరెవరో అమ్మాయిలను తీసుకుని వచ్చి పెళ్లి చేసుకుంటున్నారు. అలా వచ్చిన అమ్మాయి మన ఇంట్లో బాగా ఉంటుందని నమ్మకం ఏముంది? అలాగే నీకుంది ఒక్కగానొక్క కొడుకు. అమ్మాయి గనక వేరే కాపురం పెడితే నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావు కాంతమ్మ పిన్ని? అందుకే మన రమేష్కి ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా పెళ్లి చేసే పిన్ని. అవునే పద్మ, నువ్వు చెప్పింది కూడా నిజమేనమ్మా. నాకు పెళ్లి చేయాలనే ఉంది, కానీ వాడు నా మాట వింటాడో వినడో నాకు అసలు ఏం అర్థం కావడం లేదు. కాలేజీకి వెళ్ళక ముందు నేనంటే చాలా ఇష్టంగా ప్రేమగా ఉండేవాడు. ఇప్పుడు నేను ఏం చెప్పినా సరే, అమ్మా నీకు తెలీదు, ఇలా కాదు ఇలా చెయ్యాలి, అప్పుడున్న విధానం వేరు ఇప్పుడున్న విధానం వేరు, నువ్వింకా పాతకాలం మనిషివే అంటున్నాడే. అదే నేను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంటావా? చూడు పిన్ని, రమేష్కి నువ్వంటే చాలా ఇష్టం, ఆ విషయాలన్నీ నాకు తెలుసు. రమేష్ నువ్వు గట్టిగా ఏదైనా మాట్లాడితే నీకు ఎదురు చెప్పలేడు. నువ్వే కొడుకు మీద ప్రేమతో చాలా చిన్నగా చెప్తావు ఏం చెప్పాలన్నా. నువ్వు గట్టిగా పట్టుపట్టి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని చెప్తే రమేష్ ఖచ్చితంగా వింటాడు. నేను ఒక మంచి సంబంధం చూశాను రమేష్కి. అమ్మాయి చాలా పద్ధతైన పల్లెటూరి అమ్మాయి. ఇంకా నిన్ను రమేష్ ని చాలా బాగా చూసుకుంటుంది. ఆ అమ్మాయి నీ ఇంటికి వస్తే నువ్వు చాలా సంతోషంగా ఉంటావు పిన్ని. నీ మంచి కోసమే నేను ఆ అమ్మాయిని వెతికాను. చాలా మంచి పని చేశావే పద్మ. అబ్బాయికి అంత మంచి సంబంధం కుదిరితే ఇంకా నేనెందుకు పెళ్లికి లేట్ చేస్తాను చెప్పు. ఎలాగైనా సరే రమేష్ ని నేను ఒప్పించుకుంటానమ్మా. నువ్వు ఆ సంబంధం పోకుండా చూసుకో. నాకు కాని కట్నం అవసరం లేదు, పిల్ల లక్షణంగా ఉంటే చాలు. అత్తగారిని భర్తని బాగా చూసుకుంటే చాలమ్మా. నాకెలాగూ ఆడపిల్లలు లేరు, నా కన్న కూతురులాగా చూసుకుంటాను తనని. వెళ్ళి ఆ పెళ్లి పనులేవో చూడమ్మా. సరే పిన్ని, నేను వెళ్ళి పెళ్లి పనులు చూస్తాను. కానీ రమేష్ ను ఒప్పించే బాధ్యత మాత్రం పూర్తిగా నీదే. మళ్ళీ పద్మ నువ్వొచ్చి మాట్లాడమ్మా అంటే కుదరదు. ఎందుకంటే వాడు నేను చెప్తే అస్సలు వినడు. రమేష్కి నువ్వంటే ప్రేమ కాబట్టి నువ్వు చెప్పిన మాటే వింటాడు. సరే పిన్ని, నేను వెళ్తున్నాను. మర్చిపోకుండా రమేష్ ని పెళ్లి కొప్పించు. అబ్బా, చెప్పింది ఎన్నిసార్లు చెప్తావమ్మా? నేను చెప్పాను కదా రమేష్తో నేను మాట్లాడతాను అని. నువ్వెళ్ళి మిగతా పనులన్నీ చూడు అని కాంతమ్మ చెప్తుంది. కానీ కాంతమ్మకు రమేష్ ని పెళ్లికి ఎలా ఒప్పించాలో అస్సలు అర్థం కాదు. ఆ రోజు సాయంత్రం కాంతమ్మ రమేష్ గదికి వెళ్తుంది. ఏరా రమేష్, నీతో పాటు వయసున్న వాళ్ళందరికీ పెళ్లిళ్ళైపోయి పిల్లలు కూడా పుట్టారు. నువ్వింకెప్పుడు పెళ్లి చేసుకుంటావు? ఇన్నాళ్ళు చదువు అన్నావు, ఇప్పుడు చదువు కూడా అయిపోయింది కదయ్యా, ఇంకా పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకుంటే నాకు కూడా ఒక తోడు మనిషి ఉంటుంది. ఒక్కదాన్నే ఇంటి పని వంట పని చేసుకోలేకపోతున్నానయ్యా, ఒంటరిగా కూడా ఉండలేకపోతున్నాను. అందుకే కోడలింటికి వస్తే నాకు కాస్త పనుల్లో సహాయంగా ఉంటుంది, మనిషికి మనిషి తోడులాగా ఉంటుంది. నీకోసం ఒక మంచి సంబంధం చూశాను, నీకిష్టమే కదా? లేకపోతే ప్రేమ గీమ అంటూ నువ్వు కూడా ఏదైనా ఘనకార్యం చేశావా? చెప్పు రమేషు.
అమ్మా, అలాంటిదేం లేదమ్మా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? నా మనసులో ఎవ్వరూ లేరు. నువ్వు ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయి మెళ్ళోనే నేను తాళి కడతాను. నీకు ఇష్టం లేని పని నేను ఎప్పుడైనా చేశానా? కాకపోతే ఇన్నాళ్ళు మంచిగా సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, అంతే తప్ప ఇంకేం లేదు. ఏదో మనకి డబ్బుందని నేను అలా చదువుకోకుండా ఉద్యోగం చేయకుండా ఉంటే నా మనస్సాక్షి ఒప్పుకోదు. నా కష్టం మీదే నేను బతకాలి అనుకున్నాను. అందుకే మంచి ఉద్యోగం తెచ్చుకున్నాను. ఇప్పుడు నువ్వు ఎవరిని చూపించినా సరే నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానమ్మా అని రమేష్ అనడంతో
కాంతమ్మకు చాలా సంతోషం వేస్తుంది. అయ్యా రమేష్, నువ్వు పెళ్లికి ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదురా. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. అసలు నేనెంత సంతోషంగా ఉన్నానంటే మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని తెచ్చి ఈ అమ్మాయి నీ కోడలు అని అంటావనుకున్నాను. ఈ తల్లి మీద నీకు అసలు ప్రేమే లేదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా అని వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేస్తానని రమేష్తో చెప్తుంది.
రమేష్ కూడా దానికి సరే అని చెప్పడంతో వెంటనే కాంతమ్మ పెళ్లి ఏర్పాట్లు చేస్తుంది.
అలా అవంతిక ఇంకా రమేష్లకు కొత్తగా పెళ్ళవుతుంది. కాంతమ్మ సంతోషానికి అవధులు లేవు. ఎందుకంటే అవంతిక ఇంకా చక్కనైన, చాలా అందమైన, తెలివైన అమ్మాయి కావడంతో.
రమేష్ ఇంకా అవంతికలు చాలా అన్యోన్యంగా ఉంటారు. ఒకరంటే ఒకరు చాలా ప్రేమగా కూడా ఉంటారు. ఇలా వీరి జీవితం ఒక సంవత్సరం పాటు చాలా సంతోషంగా గడిచిపోతుంది.
ఒకరోజు కాంతమ్మ అవంతిక వద్దకు వచ్చి, అమ్మ అవంతిక, మీకు పెళ్ళయ్యి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు పిల్లలు లేరు. తప్పుగా అనుకోకమ్మా, ఒకసారి ఆ అబ్బాయిని తీసుకుని ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుని రండి. ఈ రోజుల్లో పెళ్ళైన వెంటనే పిల్లలు పుడితే పుట్టినట్టు, లేకపోతే సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూడాల్సి వస్తుందమ్మా. నాకు మనవణ్ణు మనవరాలను ఎత్తుకోవాలని ఉంటుంది కదా. తప్పుగా అనుకోకుండా ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుని రండమ్మా, నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది.
అలాగే అత్తయ్య, ఇందులో తప్పుగా అనడానికి ఏముంది? పిల్లలు పుట్టలేదు అది నిజమే కదా. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుని వస్తే మంచిదే కదా. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మందులు వాడొచ్చు. ఈ రోజే మీ అబ్బాయిని తీసుకుని నేను హాస్పిటల్కి వెళ్తానత్తయ్య అని అవంతిక కాంతమ్మతో చెప్తుంది. అలాగే హాస్పిటల్కి వెళ్ళి వస్తారు. అవంతిక హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత చాలా బాధగా ఉంటుంది. ఏవండి, హాస్పిటల్లో నాకు పిల్లలు పుట్టే అదృష్టం లేదు అని చెప్పారు. ఈ విషయం అసలు అత్తయ్య గారికి ఎలా చెప్పాలి? నాకు అసలు అర్థం కావడం లేదు. ఇంకా నాకు పిల్లలు పుట్టరు అంటే నాతో పాటు మీ జీవితం కూడా నాశనమైనట్టే కదా. అసలు మీరు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. అప్పుడు మీరు హాయిగా వేరే పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేవాళ్ళు. ఇప్పుడు నా వల్ల మీరు పిల్లల్ని కనలేకపోతున్నారు.
చూడు అవంతిక, ఎందుకు అలా బాధపడుతున్నావు? ఇదంతా మన చేతుల్లో ఉందా ఏంటి? మన తలరాతలో పిల్లలు లేకుండా ఉండాలని రాసుంటే అలాగే జరగని. ఇప్పుడేమైంది? మనిద్దరం ఒకరికొకరు తోడున్నాం కదా. అమ్మని మనం ప్రేమగా చూసుకుందాం. నువ్వేం బాధపడకు. అమ్మకి ఇప్పుడే ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదు. చెప్తే చాలా గొడవ చేస్తుంది. మందులు పెడుతున్నామని చెప్దాం. కొన్ని రోజుల తర్వాత అమ్మకి నిజం చెప్దాం. కావాలంటే ఎవరైనా పిల్లనో పిల్లోడినో దత్తత తీసుకుని పెంచుకుందాం. ఈ రోజుల్లో కన్నవాళ్లే పిల్లలా, పెంచుకున్నవారు కాదా ఏంటి?
మీరు ఎన్ని చెప్పినా సరే నా మనస్సాక్షి నాలో తప్పుంది కాబట్టి ఇలా చేయడం తప్పు అనిపిస్తుంది. అత్తయ్య గారికి నిజం చెప్పకుండా నేను ఉండలేనండి. అత్తయ్య గారికి నిజం చెప్పకుండా ఈ ఇంట్లో నేను అస్సలు ఉండలేను. నా జీవితంలో నేను చేసే పెద్ద తప్పు ఏదైనా ఉంటే ఈ విషయం అత్తయ్య గారికి చెప్పకపోవడమే. ఎలాగైనా సరే ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి.
ఎందుకు అవంతిక లేనిపోని గొడవలు? అమ్మ అసలు అర్థం చేసుకోదు. పైగా నిన్ను సూటిపోటి మాటలు అంటుందేమోనని నాకు డౌట్. ఎందుకంటే అమ్మ పాతకాలం వ్యక్తి. ఇప్పుడు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏముంది? అయినా సరే నీ ఇష్టం. నేనైతే అమ్మతో ఏదీ చెప్పను. నువ్వు చెప్తానంటే నేను కాదనను.
సరేనండి, నేనే అత్తయ్య గారితో మాట్లాడతాను. కానీ ఆవిడ తీసుకునే నిర్ణయం ఏదైనా సరే దానికి నేను అంగీకరిస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవంతిక. అవంతిక కాంతమ్మకు విషయం మొత్తం చెప్తుంది. ఏమయ్యా రమేష్ బాబు, నాకుంది నువ్వు ఒక్కగానొక్క కొడుకువిరా. ఇప్పుడు నీ భార్యకి పిల్లలు పుట్టరు అంటే వంశానికి వారసులు లేకుండా ఇలాగే ఉండిపోతామా ఏంటి? నా మాట విను రమేష్, నువ్వు ఇంకో పెళ్లి చేసుకోరా. అవంతికకు అన్యాయం చేయొద్దు. అవంతిక కూడా మనతోనే ఉంటుంది. అలా ఇష్టపడే అమ్మాయిని చూస్తాన్రా, పెళ్లి చేసుకో రమేష్.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావమ్మా?
భార్యని మోసం చేయమంటావా? ఇప్పుడు పిల్లలు లేకపోతే ఏమైంది చెప్పు? మేము ఎవరన్నా పిల్లల్ని తెచ్చుకుని పెంచుకుంటాము. వాళ్లతో నువ్వు హాయిగా ఆడుకో. వాళ్ళని మేము దత్తత తీసుకుంటే వాళ్ళు కూడా నీకు మనవడో మనవరాలో అవుతారు కదా. ఇలా అనామికకి మోసం చేయమని ఎప్పటికీ చెప్పకమ్మా. అవంతిక అంటే నాకు చాలా ఇష్టం. అవంతికను వదిలేసి వేరే పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు అస్సలు లేదమ్మా. దయచేసి అర్థం చేసుకో అని చెప్తాడు.
అదంతా నాకు తెలియదురా. నువ్వు ఇంకో పెళ్లి చేసుకుని నాకు ఒక మనవడినో మనవరాలను కనివ్వు. ఎంతగా పెంచుకున్న పిల్లలైనా సరే సొంత వాళ్ళు అవుతారా చెప్పు? అలా జరిగిన రోజు ఈ తల్లి నీకుండదు, అది గుర్తు పెట్టుకో. భార్య అంటే ప్రేమ ఉండొచ్చు, కానీ ఇలా జీవితాలు నాశనం అవుతున్నాయని తెలిసినా కూడా ప్రేమిస్తూ ఉంటానంటే అస్సలు కుదరదు. చూడు, ఈ తల్లి మాట వింటావో వినవో నువ్వే నిర్ణయించుకో, లేదంటే ఈ తల్లి నీకుండదు.
అలా రమేష్ గదిలోకి వచ్చేసరికి అవంతిక ఏడుస్తూ కనిపిస్తుంది. ఏమైంది అవంతిక, ఎందుకలా ఏడుస్తున్నావు? అంత బానే ఉంది కదా. నీకు చెప్పాను కదా పిల్లల గురించి ఆలోచించుకో అని. అలా ఆలోచించి నువ్వెందుకు బాధపడుతున్నావు?
అదేం లేదండి, నేనెందుకు ఏడుస్తానో చెప్పండి. అత్తయ్య అన్న మాటలన్నీ నేను విన్నానండి. అత్తయ్య చెప్పింది కూడా నిజమే కదా. ఆవిడకి మనవరాలను మనవరిని ఎత్తుకోవాలని ఆశ ఉంటుంది కదా. నా వల్ల మీ జీవితం ఎందుకు ఇక్కడ ఆగిపోవాలి? ప్లీజ్ అండి, మీరు ఇంకో పెళ్లి చేసుకోండి. ఆ అత్తగారి కోరిక నెరవేర్చండి. నేను ఇక్కడే ఉంటాను. నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
ఏంటి అవంతిక, నీకు కూడా మా అమ్మకిలాగే పిచ్చి పట్టిందా ఏంటి? ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వుండగా నేను ఇంకో పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు ఇది ఈ జన్మలో జరగని పని. నువ్వన్నీ ఆలోచించకు అవంతిక. ఈ రోజుల్లో పిల్లలు ఎలాగైనా పుడతారు. నువ్వు దాని గురించి ఆలోచించుకో. అయినా నువ్వు నాకు, నేను నీకు ఉన్నాము. ఇంకా మనకి పిల్లలు ఎందుకు చెప్పు?
అయితే మీ అమ్మగారు చెప్పిన మాట నేను చెప్తున్నాను. మీరు ఇంకో పెళ్లి చేసుకోకపోతే నేను మీకుండను. అలా తల్లిని భార్యను కోల్పోయి మీరే సంతోషంగా ఉండండి.
అలా మాట్లాడకు అవంతిక, నువ్వు లేకుండా నేను ఉండలేను. సరే, నువ్వు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తానులే. అలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడ.
అలా భర్తను రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తుంది అవంతిక చాలా బాధతోనే. ఒకరోజు అవంతిక రోడ్డుపై నడుస్తూ ఉంటే ఒక అమ్మాయి స్పృహ తప్పి కనిపిస్తుంది. ఆమెను చేరదీసి ఇంటికి తీసుకుని వస్తుంది అవంతిక. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయి స్పృహలోకి వస్తుంది. అప్పుడు అవంతిక, అసలు ఎవరు నువ్వు? నీకేమైంది? ఎందుకలా రోడ్డుపై పడిపోయి ఉన్నావు? నీ దగ్గర కనీసం ఫోన్ కూడా లేదు. మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేద్దామంటే నేను సొంత అక్కననుకొని చెప్పమ్మా, అసలు ఏం జరిగింది? నాకు చేతనైన సహాయం నేను చేస్తాను.
అక్క, ఆ పిలుపు వినడానికి ఎంత బాగుందో. అది నేనొక అనాథనండి, నాకు వెనుక ముందు ఎవ్వరూ లేరు. అలా రోడ్డుపై తిరుగుతూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోయాను. నేను భోజనం చేసి 3 రోజులవుతుంది, అందుకే నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఇవాళ దేవుడి దయ వల్ల మీరు నన్ను చూశారు అంతే. అయ్యో, నువ్వు అనాథవా? తినడానికి తిండి కూడా లేదా? మరి ఇన్ని రోజులు ఎలా పెరిగావమ్మా? ఇన్ని రోజులు ఎవరి దగ్గరున్నావు? అసలు నీ కథ ఏంటి? ఏమైందో చెప్పు.
అదంతా ఒక పెద్ద కథండి. నేను అనాథని కావడంతో మా బంధువులు చుట్టాలు అందరూ నా ఆస్తంతా దొంగ ప్రేమ చూపించి వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు. ఈ రోజు నన్ను ఇంట్లోంచి బయటకి ఎంటేశారు. దాంతో నేను ఇలా రోడ్డుపైకి రావాల్సి వచ్చింది. ఈ రోజు నేను ఉండటానికి ఇల్లు లేదు, అన్ని తినడానికి తిండి కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాక చనిపోదామనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల మీరు నన్ను కాపాడి ఇక్కడికి తీసుకుని వచ్చారు. అలా అంటూ ఉండగా తన కోసం తినడానికి ఏమైనా తీసుకొస్తానని లోపలికి వెళ్తుంది అవంతిక.
ఇంతలో రమేష్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఎవరు నువ్వు? ఎందుకు నా రూమ్ లో ఉన్నావు? ఇక్కడ నీకేం పని? ఎంత ధైర్యం ఉంటే నా రూమ్కి వస్తావు? ముందు మర్యాదగా బయటికి వెళ్ళు అని చాలా చిరాగ్గా విసుక్కుంటూ ఉంటాడు. రమేష్ కి ఆడపిల్లలు ఎవరన్నా తన రూమ్కి వస్తే అస్సలు నచ్చదు. అవంతికను తప్ప ఎవరిని దగ్గరికి కూడా రానివ్వడు.
అది నేను చెప్పేది ఒకసారి వినండి. అవంతికక్కే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. తన నా కోసం తినడానికి ఏమన్నా తీసుకొస్తానని బయటికి వెళ్ళింది. అందుకే నేను ఇక్కడ ఉన్నాను.
ఏంటి అవంతిక అక్క? అయినా నాకు తెలియకుండా అవంతికకి నువ్వు చెల్లెలు ఎప్పుడయ్యావు? నిన్ను చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది అని మాట్లాడుతూ ఉంటాడు.
అబ్బా ఏమండి, అన్నీ ఇప్పుడే చెప్పాలా? నేను చెప్తాను కదా. ఆయన అంతేలేమ్మా, ఆయన్ని పట్టించుకోకు. ఆయనకి కొత్త వాళ్ళు ఎవరన్నా ఇంటికొస్తే అస్సలు నచ్చదు. మీరు పదండి, నేను చెప్తాను.
ఏమండి, తను రోడ్డుపై కళ్ళు తిరిగి పడిపోతే మన ఇంటికి తీసుకొచ్చాను, భోజనం పెట్టి పంపిద్దామని. అంతే, తనకు అనాథ, వెనక ముందు ఎవరూ లేరు. ఒక 2-3 రోజులు మన ఇంట్లోనే ఉండి వెళ్తుందండి. పాపం ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరూ లేరంట.
నువ్వు నిజంగా పిచ్చిదాని అవంతిక. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు. అయినా సరే తీసుకొచ్చావు, భోజనం పెట్టించి పంపించు. ఇంకా 2-3 రోజులు ఉంటుంది అంటున్నావు, అదేం కుదరదు.
చూడక్క, నా వల్ల మీ ఇంట్లో గొడవలవడం నాకు ఇష్టం లేదు. నాకు భోజనం వద్దు, ఏమొద్దు. నన్ను కాపాడావు, అదే చాలా సంతోషం. నేను ఇంకా వెళ్ళిపోతాను. నా కోసం ఎక్కడో చోట ఇంత స్థలం దొరక్కపోదు. నా గురించి మీరిద్దరూ గొడవ పడకండక్క. నాకు హెల్ప్ చేసి నువ్వు ఇలా గొడవ పడటం నాకు అస్సలు నచ్చలేదు. అలా అనడంతో అందరూ సైలెంట్ గా ఉంటారు. కాంతమ్మ కూడా ఆ అమ్మాయిని చూస్తుంది. వెళ్తున్న పిల్లని ఆపి లోపలికి పంపిస్తుంది.
ఆగు, ఎందుకు అలా కోప్పడుతున్నావు? అయినా మా ఆయన అంతే నీకు చెప్పాను కదా, నేను వెళ్ళమంటే కదా నీకు బాధ. నిన్ను ఇంటికి తీసుకొచ్చింది నేను, మా అత్తగారు కూడా ఉండమని చెప్పారు. ఇంకా నీకేం కావాలి? అయినా ఇందక్కడి నుంచి పిల్ల పిల్ల అనే మాట్లాడుకుంటున్నావు, నీ పేరు కూడా తెలీదు. కనీసం ఇప్పటికైనా నీ పేరు చెప్తావా? అలాగే నువ్వు 2-3 రోజులు ఇక్కడే ఉండాలి. అయ్యో, ఇంతవరకు నా పేరు చెప్పలేదు కదా, నా పేరు రూప. చాలా thanks అక్క, ముక్కు మొహం తెలియకపోయినా ఒక అమ్మాయికి నువ్వు ఇంతలా సహాయం చేస్తున్నావు అంటే దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అని చెప్పేసి చాలా సంతోషపడుతుంది. అలాగే ఆ రోజు భోజనం చేసి అక్కడే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే రూప ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కాంతమ్మకి రూప చాలా బాగా నచ్చటంతో అవంతికకి ఒక ఆలోచన వస్తుంది. అత్తయ్య, రూపకి ఇష్టమైతే రూపని ఆయనకిచ్చి పెళ్లి చేద్దామా? ఎలాగో నాకు పిల్లలు పుట్టరని తెలిసిందే కదా, ఆయనకి రెండో పెళ్లి చేయాలి. అదే ఇలా వెనక ముందు ఎవరు లేని అమ్మాయికి జీవితాన్ని ఇస్తే బాగుంటుంది కదా. అప్పుడు ఆయన, నేను ఇంకా అందరం సంతోషంగా ఉండొచ్చు. అది రూపకి ఇష్టమైతేనే. మీరేమంటారు అని అత్తగారిని అడుగుతుంది. అత్తగారు కూడా సరే అనడంతో అవంతిక రూపని తన భర్తకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. రూప, నువ్వు మా ఇంట్లో మనిషిలా అయిపోయావు కాబట్టి నీకు ఒక విషయం చెప్తున్నాను. అదేంటంటే, నాకు పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు. మా ఆయనకి రెండో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఎలాగో నీకు వెనక ముందు ఎవరూ లేరు. నీకు ఇష్టమైతే మా ఆయన్ని రెండో పెళ్లి చేసుకుంటావా? అక్క అని పిలిచిన నోటితోనే నాకు సహాయం చేస్తావా? నిన్ను జీవితాంతం చాలా ప్రేమగా చూసుకుంటాను. వెంటనే రూప, అక్క, నువ్వింత మంచి అవకాశాన్ని నాకు ఇవ్వడమే చాలా ఎక్కువ. నన్ను నీ ఇంట్లో ఒక మనిషిలా చేసుకోవాలనుకున్నావా? ఈ అనాథని మీ ఇంటి కోడలిగా చేయాలనుకున్నావు. అలాగే నీ భర్తను నాకిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు. నువ్వు నాకు చేసిన సహాయానికి నేను బిడ్డలను కానిచ్చి నీ రుణం తీర్చుకుంటానక్క. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టమా కాదు, చేసుకో అని చెప్పేసి నువ్వు ఆర్డర్ వేయాలి. ఎందుకంటే నేను ఇప్పుడు నీ చెల్లిని. ఒకరోజు రూప సాయంత్రం వేళ బయటకు వెళ్తుంది. అప్పుడు అవంతిక ఎక్కడికి వెళ్తున్నావని అడగగా, ఇక్కడే నా ఫ్రెండ్ దగ్గరలో ఉంది, తను విదేశాలకు వెళ్తుంది, తనని కలవడానికి వెళ్తున్నాను. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు కలుస్తామో, నువ్వు ఇంటికి వెళ్ళక్క, నేను కలిసిస్తాను అని చెప్తుంది. కానీ అవంతికకెందుకో అనుమానం వస్తుంది. వెంటనే ఇంటికి వచ్చి భర్తతో, ఏమండి, అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి పదండి, నాకు ఒక అనుమానం. ఆ రూపకి ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ చుట్టాలు లేరని చెప్పి కదా మన ఇంట్లో ఉంది, మరిప్పుడేంటి తన ఫ్రెండ్ ఇక్కడే ఉంటుంది, వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు, తనని కలవడానికి వెళ్తున్నానని చెప్పింది. మొత్తానికి ఎక్కడ ఏదో తేడా జరుగుతుంది, పదండి వెళ్ళి చూద్దాం
అబ్బా అవంతిక, ఎవరెలా పోతే మనకెందుకు? అయినా తనని ఇంట్లో పెట్టుకోవద్దని నేను నీకు ముందే చెప్పాను. తనని ఇంట్లో పెట్టుకుందే కాకుండా నన్ను పెళ్లి చేసుకోమని కూడా అడిగావంట. అమ్మ మొత్తం చెప్పింది. అయినా నీకు బుద్ధి లేదు. నేను ఎవరిని పెళ్లి చేసుకోను. తను ఎక్కడికి పోతే మనకెందుకు? పోయింది కదా, పోనివ్వు.
అలా కాదండి, అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు తెలియాలి. మీరు వస్తారా, నన్ను ఒంటరిగా వెళ్ళిపోమంటారా అని అనడంతో చేసేదేమీ లేక రమేష్ కూడా తనతో బయలుదేరి వెళ్తాడు.
తీరా అక్కడికి వెళ్ళి చూస్తే రూప వేరే అబ్బాయితో కనిపిస్తుంది. ఏంటి, మన ప్లాన్ సక్సెస్ అయిందా లేదా? ఇంకెన్ని రోజుల్లో పెళ్లి? త్వరగా నువ్వు రమేష్ ని పెళ్లి చేసుకుని వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలి. వాడి ఆస్తి మొత్తం మనం లాక్కొని వాడిని నడి రోడ్డుపై వేయాలి. అప్పుడే నా చెల్లి ఆత్మకు మనశ్శాంతి కలుగుతుంది. వాడు నా చెల్లిని ప్రేమిస్తున్నానని చెప్పి మోసం చేశాడు. అందుకే నిన్ను వాడిపై ఎరగా వేశాను.
అంతా బానే జరుగుతుంది. వాళ్ళ ఆవిడికి పిల్లలు పుట్టరు అని డాక్టర్తో చెప్పించాం కదా. వాళ్ళ ఆవిడే స్వయంగా నన్ను నా భర్తని పెళ్లి చేసుకొని అడిగేలా చేశాను. ఇప్పుడు ఇంకా జస్ట్ పెళ్ళే తరువాయి. రమేష్ ఒప్పుకున్న వెంటనే మా పెళ్ళైపోతుంది. తర్వాత తన ఆస్తిలో సగం నాకు వచ్చేస్తుంది. ఎలాగూ తను రోడ్డున పడతాడు. నువ్వింకేం కంగారు పడకు. తర్వాత మనం హ్యాపీగా ఆ డబ్బుతో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అవంతిక ఇంకా రమేష్ వస్తారు. ఏ రూపా, నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు. ఎవరే ఇతను? ఇతనితో తిరుగుతూ నా భర్తను పెళ్లి చేసుకుంటానని చెప్పావు. అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? మర్యాదగా చెప్తావా, పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా? ఇప్పుడు మీరు మాట్లాడుకున్నదంతా నేను వీడియో తీశాను. నాకు పిల్లలు పుట్టకుండా నువ్వు చేసావా? అసలు నీకంత అవసరం ఏముంది? నా భర్తని ఎందుకు రోడ్డు పైకి తేవాలనుకుంటున్నారు? మర్యాదగా చెప్పండి. అది అది అక్క, నాకు అసలు ఏం తెలీదు. ఇదిగో ఇతను నా ఫ్రెండ్ సురేష్. ఇతను నేను ప్రేమించుకుంటున్నా. అతని కోసం నేను ఇదంతా చేశాను. అతని వివరంగా చెప్తాడు. నన్నేం చేయకండి, నన్ను పోలీసులకి పట్టించకండి. అలా చేయకూడదంటే అసలు నిజమేంటో మీరు నాకు చెప్పండి. ఎందుకు మా ఫ్యామిలీపై మీకంత కక్ష?
చెప్తాను. మీ కాలేజీలో చదువుకుంటున్న సువర్ణ, నేను ఇంకా అన్న చెల్లెళ్ళం. తను నిన్ను ప్రేమించి నువ్వు తనకి దక్కలేదని పెళ్లి చేసుకున్నావని పిచ్చిదైపోయింది. అందుకే తన కోసం నిన్ను నేను రోడ్డు మీదకు తీసుకొచ్చి నిన్ను నాశనం చేయాలి అనుకున్నాను. నా చెల్లెలకు కలిగిన అదృష్టం ఎవరికి దక్కకూడదని నీ భార్యకి పిల్లలు పుట్టరు అని అబద్ధం చెప్పించాను. డాక్టర్తో పిల్లలు పుట్టకుండా మందులు కూడా వాడిస్తున్నాను. అది జరిగిన విషయం. హలో, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? సువర్ణ నా బెస్ట్ ఫ్రెండ్ అంతే. తనకి ఎన్నోసార్లు చెప్పాను, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు, నీపై నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని. తను వన్ సైడ్ లవ్ చేసింది. దాంట్లో నా తప్పేముంది? అయినా నువ్వు ఇంతలా ఎందుకు బిహేవ్ చేశావు? నిజానిజాలు తెలుసుకుని కదా నువ్వు చేయాలి. పద, పోలీస్ స్టేషన్కి వెళ్దాం. అయ్యో, నన్ను క్షమించండి. గుడ్డిగా మా చెల్లి మాట నమ్మి ఇదంతా చేశాను.
తను ఇద్దరం ప్రేమించుకున్నాం, తను నన్ను మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్నాడు అని నాతో అబద్ధం చెప్పింది. మీరు నాశనం అవ్వాలని నా చెల్లి కోరుకుంది. అంతేకాని ఇలా మీరు ప్రేమించలేదు అనే విషయం తెలిస్తే నా చెల్లికే బుద్ధి చెప్పేవాణ్ణి, ఇంతలా ప్రవర్తించేవాణ్ణి కాదు. దయచేసి నన్ను క్షమించండి, నాకు మంచి భవిష్యత్తు ఉంది.
అవునండి, ఇంక జీవితంలో మీ వైపు రాము. మమ్మల్ని క్షమించండి. మీకు ఏం కావాలన్నా చేస్తాము, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాము. దయచేసి మమ్మల్ని పోలీసులకు మాత్రం పట్టించకండి. అసలు మీ ఈ ఊర్లోనే ఉండమండి. ప్లీజ్ దయచేసి మమ్మల్ని క్షమించండి. పోనీలేండి, వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుసుకున్నారు. పైగా మనకి పిల్లలు పుడతారు అనే పెద్ద శుభవార్త కూడా మనకి తెలిసింది. ఇక నుంచి మనం ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. వీళ్ళని వదిలేసేయండి, వాళ్ళ చావు వాళ్ళు చస్తారు. ఇప్పటికే వాళ్ళు తప్పు చేశాననే బాధతో చాలా కృంగిపోయారు. ఏమండి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మనకి పిల్లలు పుడతారు అనే విషయం నాకు ఈరోజు తెలిసింది. జరిగితే జరిగింది, కానీ దీనివలన మనకు ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉంది అనే విషయం తెలిసింది. మీరు నాకు పిల్లలు పుట్టరని తెలిసినా సరే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేరు. మీరంటే నాకు చాలా ఇష్టం అండి.
ఇలా భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.